రాజోలు చాకలిపాలెంలో ఆర్యవైశ్యుల వధూవరుల పరిచయ వేదిక కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో సుమారు 750 మంది వధూవరులు స్వయంగా పాల్గొన్నారు. ఆర్యవైశ్య సంఘం మార్గదర్శకులు ఏపీపీ ఐఐసి మాజీ చైర్మన్ శ్రీకాకుళపు శివరామ సుబ్రహ్మణ్యం మాట్లాడారు. ఆర్యవైశ్యుల్లో పరిచయ వేదికల ద్వారా అనేక వివాహాలు జరుగుతున్నాయని, అదేవిధంగా ఆర్యవైశ్యుల్లో పేదవారికి, దిగు మధ్యతరగతి కుటుంబాలకు వారి అభిరుచికి తగ్గట్టు వివాహాలు జరిపించే బాధ్యత ఆర్యవైశ్య మహాసభ తీసుకుంటుందని తెలిపారు. ఉమ్మడి జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆపదలో ఉన్న వారికి మేమున్నామంటూ భరోసానిస్తూ ముందుకెళ్తున్నామని శివరామ సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది పంచాంగాన్ని ఆర్యవైశ్య సంఘం నాయకులు ఆవిష్కరించారు. జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కంచర్ల బాబీ మాట్లాడుతూ ఈ పరిచయ వేదిక ద్వారా పలువురికి వివాహాలు నిశ్చయం కావడం ఆనందాన్ని కలిగిస్తోందని అన్నారు.
అద్దేపల్లి పద్మనాభ గుప్తా గారు. 82 జల్లిపల్లి సాయి గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుప్తా. మాది పాలకొల్లు దగ్గర చించినాడ.
నెక్స్ట్ 307 రెడీగా ఉండండి.
అందరికీ నమస్కారం. నా పేరు
మా ఆస్తిపాస్తులు ఏం లేవండి. అమ్మాయి మంచిగా మంచిగా చూసుకుంటామండి. ఇదే నేను కోరుకుంటున్నానండి.
నెక్స్ట్ నెంబర్ 515. ఒకసారి 5.
కంకటాల శివ.
లేదు.
ఒకసారి.
కంకటాల శివ గారు.
నెక్స్ట్ అండి. 630.
నా పేరు భాగ్యలక్ష్మి ప్రియాంక, వెలగతోడు మాది. సో నేను ఇప్పుడు ఐబిఎం కంపెనీలో వర్క్ చేస్తున్నాను 3 ఇయర్స్ నుంచి. ఓకే, సో 6.29 నా ప్యాకేజ్. వెలగతోడు, 99 డేట్ ఆఫ్ బర్త్. నాకు ఒక అన్నయ్య ఉన్నాడు.
నా పేరు కులకర్ణి రాఘవేంద్ర. నేను కియా అనంతపూర్లో చేస్తున్నా. My father Sriramurthy is steel plant employee. My mother Ammaji, housewife, and my salary package is 3 lakh package.
Okay, thank you. Padmanabha Gupta గారు.
నా పేరు వెంకట సత్యనారాయణ.
82 జల్లిపల్లి సాయి సుధీర్ గారు.
ఊరండి లక్ష్మీసాపురం అండి. నేను అనపర్తి ఐకేడి కంపెనీలో పనిచేస్తున్నానండి. నెలకు వచ్చి 30,000 జీతం అండి. నాకు కట్నకానుకల సమస్య ఏం లేదండి. అమ్మ నాన్నని చక్కగా చూసుకుంటే చాలండి. పెళ్లి చేసుకుని పోతే పెళ్లి కూడా మేమే చేసుకుంటామండి. 10 బాసులు బంగారం పెడతామండి. నేను ఈ సుజాత గారు తల్లికండి. ఈవిడ మా అత్త అండి. సారండి సాక్ష్యం.
నా పేరు ప్రియాంక.
మా నాన్నగారి పేరు రాజశేఖర్, మా అమ్మ పేరు సత్య, మా ఊరు రామచంద్రపురం. నాది BSc computer chemistry complete అయ్యింది. ప్రెసెంట్ నేను ఇంట్లోనే ఉంటున్నాను. షాప్ ఖాళీ షాప్లో ఉంటాను. మాది షాపు కిరాణా షాప్లో ఉంటాను. నాకు అంతకుమించి ఎక్కువ అవసరం లేదు.
నా పేరు పువ్వాడ జీవన్ సాయి రమ్య. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేశాను. జాబ్ కోసం ట్రై చేస్తున్నాను. మా నాన్నగారి పేరు లక్ష్మీ నరసింహ సేటు. ఆయన మెడికల్ స్టోర్స్. అండ్ మా అమ్మగారి పేరు పువ్వాడ రత్నకుమారి.
ఎలా?
మా నాన్నగారి పేరు సోమయ్య, మా అమ్మగారి పేరు లక్ష్మీ కుమార్ గారు. నేను హైదరాబాద్లో ఎసెన్షియల్లో వర్క్ చేస్తున్నా. నాది బీటెక్ 2021 పాస్ అవుట్. ఎవరైనా జాబ్ హోల్డర్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నాము. అండ్ అబ్బాయికి ఓన్ హౌస్ ఉంటే సరిపోతుంది యాజ్ ఆఫ్ now.
నా పేరు అంతేపల్లి అయ్యప్ప సత్యకృష్ణ. మా నాన్నగారి పేరు అంతేపల్లి వెంకటరమణ, అమ్మగారి పేరు కామాక్షి. డాడీ జ్యూస్ షాప్ చేస్తారు.
180, 282, 194.
ఆయన జ్యూస్ షాప్ చేస్తారు. రిక్వైర్మెంట్స్ వచ్చి.
నెక్స్ట్ 180, 280.
నమస్కరిస్తూ ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆర్యవైశ్యుల వైశ్య వధూవరుల పరిచయ వేదిక కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అనేక ప్రాంతాల నుంచి యువతీ యువకులే కాకుండా వారి తల్లిదండ్రులు కూడా, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం మరి నిజంగా ఎంతమంది వచ్చారన్నది ఎంత అవసరమో, వచ్చిన వారందరికీ కూడా అన్ని రకాలుగా వాళ్ళ వ్యక్తిగత స్థితిగతుల గురించి ఒకరినొకరు తెలుసుకోవడానికి, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి, ఒకరినొకరు ఏ రకమైనటువంటి వైవాహిక జీవితంలో అడుగుపెట్టే ముందు ఏ రకమైనటువంటి పరిచయాలు కావాలి, వారి జీవితంలో ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, ఎవరైతే ఒక అబ్బాయిని సెలెక్ట్ చేసుకోవాలన్నా ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవాలన్నా సరే ఆ ఇద్దరి సెలక్షన్లో కూడా ఎటువంటి రాంగ్ కమ్యూనికేషన్స్ ఉండకుండా, ఏదో పూర్వం పెద్దలు చూపించినట్టుగా, పూర్వం పెద్దలు ఏం చెప్పేవారంటే అమ్మాయిని అబ్బాయిని చూపించుకునేవారు కాదు, తల్లిదండ్రులు కుదిర్చిన సంబంధాలే ఆ రోజుల్లో జరిగాయి. కానీ ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో అమ్మాయికి ఒక అబ్బాయికి అవగాహన కావాలి, వారిద్దరికీ భవిష్యత్తులో ఫ్యూచర్ గురించి కూడా ఒక ఆలోచన రావాలి అంటే ఈ రకమైనటువంటి పరిచయ వేదికల ద్వారా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అందులో పూర్వకాలంలో మరి మనం రామాయణంలో చూసుకున్నా, భారతంలో చూసుకున్నా ఇటువంటి పరిచయ వేదిక అయితే స్వయంవరమనో స్వయంవరాల కింద, లేకపోతే ఒక రాణి గారిని పెళ్లి చేసుకుంటే రాజుగారు ఒక స్వయంవరం ప్రకటిస్తే ఆ యువరానికి వివాహం ఎలా చేయాలో, ఏ రకమైన వ్యక్తిని ఎంపిక చేసుకోవాలో ఆ రోజుల్లోనే ఈ రకమైనటువంటి ప్రక్రియ ఉండేది.
మరి ఈ రోజుల్లో మా కులంలో ఆర్యవైశ్యుల్లో ఈ పరిచయ వేదికల ద్వారా అనేక మంది వివాహాలు జరగడం, ఆ వివాహాలు జరిగే కార్యక్రమంలోనే ఎవరన్నా పేదవాళ్ళు ఉంటే, ఎవరన్నా మధ్యతరగతి వారు ఉంటే, ఎవరు దిగువ మధ్యతరగతి కుటుంబాలు ఉన్నప్పటికీ కూడా వారికి వివాహాలు చేయించే కార్యక్రమం కూడా బాధ్యత కూడా ఆర్యవైశ్య మహాసభ సంఘం తీసుకుంటుంది. వారికి జీవితంలో నా వివాహం ఒక వైభవంగా జరగాలి, లేదనుకుంటే నేను ఎంచుకున్న వరుణ్ణి కానీ మరి వివాహ విషయంలో వాళ్ళకి ఏమన్నా ఎటువంటి డిస్కంఫర్ట్స్ ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా వారికి అన్ని రకాల సదుపాయాలు క్రియేట్ చేసి, అవసరమైతే వారికి ఏదో అక్షింతలు వేసి వెళ్ళిపోయే కార్యక్రమం కాకుండా అన్ని రకాల మరి సౌకర్యాలతో, అన్ని రకాల హంగులతో వారికి సామూహికంగా వివాహాలు చేసే కార్యక్రమానికి కూడా ఈ జిల్లా ఆర్యవైశ్య మహాసభ బాధ్యత తీసుకుంటుందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి గోదావరి జిల్లా రాష్ట్రంలో telangana andhrapradesh విడిపోయినప్పటికీ కూడా, అలాగే మన రాష్ట్రంలో కూడా జిల్లాలు మారిపోయినప్పటికీ కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలోనే అనేక కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆల్మోస్ట్ అటు కోనసీమ కానివ్వండి, అప్లాండ్స్ కానివ్వండి, లేదనుకుంటే రాజమండ్రి డెల్టా ప్రాంతం కానివ్వండి, ఈ మూడు ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆర్యవైశ్య సంఘాలన్నీ కూడా ఆల్మోస్ట్ మండల స్థాయి, గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఇవాళ అనేక రకంగా శాఖోపశాఖలుగా ఉండి ఎవరికి ఎప్పుడు ఆర్యవైశ్యుడికి కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఎటువంటి ఆ వారికి ఏ రకమైన హెల్ప్ చేయాలన్నా సరే సంఘం ముందుంటుంది. ఈ సంఘం ఆధ్వర్యంలోనే అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. గతంలో బాబీ గారిని కూడా గత 2 years 10 ఇయర్లో కూడా మరి ఆయన పనిచేయడం జరిగింది. మళ్ళీ ఆయన్నే ఇంకో 2 ఏళ్ళు పొడిగించే కార్యక్రమం తీసుకున్నాం. అంటే కొన్ని సామాజిక కార్యక్రమాలు చేసే విషయంలో కానీ, ఇటువంటి కార్యక్రమాలు చేసే విషయంలో కానీ తన నాయకత్వంలో, తన సారథ్యంలో ఇవాళ ఒక తూర్పుగోదావరి జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్కే కాదు, ఒక ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఆర్యవైశ్యులకి ఒక తూర్పుగోదావరి జిల్లా అంటే ఒక రోల్ మోడల్. అంటే ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఆర్యవైశ్యులు అందరూ కూడా ఒకే మాట మీద, ఒకే విషయంలో ప్రతి దానికి కూడా పద్ధతిగా క్రమశిక్షణగా ఉంటారని చెప్పి అందరికీ తెలుసు. ఇవాళ ఈ జిల్లా నుంచే అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ ఈ ఆర్యవైశ్య వధూవరుల పరిచయ వేదిక కార్యక్రమం ఇక్కడ ఈ చాకలపాలెంలో ఈ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంక భవిష్యత్తులో కూడా అనేక రకమైన కార్యక్రమాలు చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్, యాక్షన్ ప్లాన్తో ముందుకు వస్తున్నాం. అలాగే ఎవరికి ఎక్కడ చిన్న కష్టం వచ్చినప్పటికీ కూడా ఆర్యవైశ్య సంఘం స్పందిస్తోంది. అలాగే ఇవాళ మాకున్న కమిటీ తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ కమిటీ అంటే ఏదో ఒక రాజకీయ పార్టీ కమిటీ కింద ఒక పొలిటికల్ పార్టీకి ఎంత అయితే నెట్వర్క్ ఉంటుందో, ఒక పొలిటికల్ పార్టీకి గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఏ రకమైనటువంటి ఆర్గనైజేషన్స్ ఉంటాయో ఆ రకంగానే ఆర్యవైశ్యులో కూడా ఆల్మోస్ట్ గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు కూడా ఆ రకమైన నాయకత్వాలే ఉన్నాయి. ఎప్పుడు ఎవరు ఎక్కడ ఏది స్పందించినప్పటికీ కూడా ఒక రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఏదో ఒక పిలిపించినా, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఏ కార్యక్రమం చేసినా, తూర్పుగోదావరి జిల్లాలో ప్రప్రథమంగా ఏ కార్యక్రమం తలపెట్టినప్పటికీ కూడా అది గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు కూడా ప్రతి ప్రాంతంలోనూ కూడా ఆ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఎక్కడ పేద ఆర్యవైశ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమాజంలో వాళ్ళని కూడా ఉన్నతంగా తీసుకువెళ్ళడానికి వారికి కావాల్సినటువంటి కొన్ని సౌకర్యాలు క్రియేట్ చేయడంలో కానీ వారికి ఏ రకమైనటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా సంఘం నాయకత్వంలోనే ముందుకు వెళ్తూ జరుగుతుంది. అలాగే రానున్న పుష్కరాలు కూడా 2027 పుష్కరాలు వస్తున్నాయి. లాస్ట్ టైం పుష్కరాల్లో దాదాపు రాజమహేంద్రవరంలో కానీ వివిధ ప్రాంతాల్లో కానీ దాదాపు రోజుకి 1,00,000 2 లక్షల మంది తక్కువ కాకుండా మనం అందరికీ అన్నదానం చేయడం జరిగింది. అలాగే ఈసారి కూడా ఈ పుష్కరాలకి ఎన్ని లక్షల మంది వచ్చినప్పటికీ కూడా అనేక ప్రాంతాల్లో ఒక రాజమహేంద్రవరం, కొవ్వూరు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి మీ కోనసీమలో ఉన్నటువంటి కొన్ని గోదావరి రేవులు ఉన్నాయి, ఇక్కడ కూడా అలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుద్ది. అంతేకాకుండా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇప్పుడు స్కాలర్షిప్స్ ఇచ్చే విషయంలో కానివ్వండి, మా ఎవరికన్నా చదివించుకోవాలి ఎవరినన్నా సరే వాళ్ళకి ఏ రకమైన సదుపాయాలు క్రియేట్ చేయాలన్నప్పటికీ కూడా ఒక స్కాలర్షిప్ ప్రోగ్రామ్ కూడా కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. అది కాకుండా రాజమండ్రిలో ఆల్మోస్ట్ వైశ్య హాస్టల్ ఒకటి దాదాపు 250 మందిని అకామిడేట్ చేసే విధంగా, అంటే free education, free accommodation, almost 250 మందిని హైజీనిక్ ఫెసిలిటీస్తో ఒక వైశ్య హాస్టల్ కూడా నిర్మించడం జరిగింది. త్వరలో కూడా అది ప్రారంభం జరుగుతుంటుంది. ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయి కొంతమంది ఆల్రెడీ అకామిడేట్.